Welcome to iDream Media. So నిద్రలేమి సమస్య చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ సమస్యతోని. సో ఆ, అయితే ఎందుకు అసలు ఈ నిద్రలేమి సమస్య అనేది వస్తూ ఉంది? సరిగా నిద్ర పట్టాలంటే ఎటువంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయి? మరి వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, అందరికీ నిద్రలేమి సమస్య ఉంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పీ పీపుల్ కూడా నిద్ర సరిగా పట్టట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు. సో ఆ, మ- నిద్రకి ఉపక్రమించగానే డీప్ స్లీప్లోకి వెళ్ళాలంటే ఎలాగా? ఈ నిద్రలేమి సమస్య అనేది ఎందుకు వస్తుంది అసలు?
ఇక్కడ మీరు ఆ పదాన్ని ఒకసారి పట్టుకుంటే, అనలైజ్ చేసుకుంటే, నిద్ర లేమి, లేమి అంటే లేనితనం, నిద్ర అనేది లేకుండా పోయింది.
ఉమ్. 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 ఉమ్.
మనకు ఒక నాడు ఉంటుంది, కలిమి లేములు కష్ట సుఖాలు కావడి కుండలు.
ఉమ్. ఉమ్.
కలిమి కంటే కలిగి ఉండటం, లేమి అంటే లేకపోవడం, కష్టము సుఖము, కావడి కుండలు అంటే మనం భుజాన్ని తగిలించుకునేటువంటి కావిడలో ముందు వెనక ఉండేటువంటి బ్యాలెన్సింగ్ సిస్టమ్ అనమాట.
ఉమ్.
ఇక్కడ నిద్ర అనేది ఇప్పుడు అంటే ప్రతి మనిషికి కూడా, అంటే ప్రతి మనిషికి కాదు, యావత్ ప్రపంచంలో సృష్టిలోని సమస్త జీవరాశికి అనుకుందాం, జీవం ఉన్న ప్రతిదానికి కూడా ఈ నిద్ర అనేది ఉపశమనాన్ని ఇస్తుంది, మళ్ళీ పునర్నిర్మాణాన్ని చేసుకోవడానికి సమయాన్ని ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
నిద్ర దానికి అవసరం. మన శరీరంలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక వ్యవస్థ
ఉమ్. ఉమ్.
పనిచేసి మనకు ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలని విసర్జించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాం.
ఉమ్.
ఇప్పుడు ఆఫీస్ ఉందమ్మా, ఎన్ని గంటలకు తీస్తారు?
పదికి.
పది గంటలకి. ఈవినింగ్ ఎన్ని గంటలకి?
సిక్స్.
సిక్స్ కల్లా క్లోజ్. సిక్స్ తర్వాత ఎవరు ఉండరు ఇక్కడ.
ఉమ్.
మార్నింగ్ మీకంటే ముందు వచ్చేవాళ్ళు ఉంటారు. ఎందుకు వస్తారు వాళ్ళు?
ఉమ్.
శుభ్రం చేసుకోవడానికి, నీట్ చేయడానికి, ఎక్కడెక్కడ సర్దడానికి.
ఉమ్. ఉమ్.
అంటే ఒక వ్యవస్థ పనిచేస్తుంది. మన శరీరంలో ఈ వ్యవస్థ వ్యవస్థకు సంబంధించి ఒక సిస్టమ్ ఉంటుంది.
ఉమ్.
అంటే మన శరీరంలో ప్రతిదానికి సంబంధించి ఒక వ్యవస్థ, దానికి ఒక సిస్టమ్ ఉంది.
ఉమ్.
అంటే ఇక్కడ ఇరవై నాలుగు గంటలు పనిచేసేయటం, ఇరవై నాలుగు గంటలు పనిచేసేయటం, పని మీద విపరీతమైనటువంటి ఒత్తిడి, పని మీద ఎక్కువ ఆపేక్ష, అంటే శ్రద్ధ అనుకుంటే మళ్ళీ పని మీద చాలా శ్రద్ధ, మా వాడు ఎక్కడ నిద్రపోకుండా కూడా పని చేసేస్తున్నాడు అంటే శ్రద్ధ పని మీద ఉంది, శరీరం మీద లేదుగా.
ఉమ్. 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 ఉమ్.
ఇది బాగుంటే ఏమైనా చేయగలుగుతాం అంటే శ్రద్ధ ఉంది, అది పని మీద ఉంది.
ఉమ్.
అశ్రద్ధ దీని మీద ఉంది.
ఉమ్.
లేమి ఉంది అంటే లేమి అంటే కష్టం, లేనితనము, ధనము లేని వాడు ధనం కోసం ఆలోచిస్తూ నిద్రపోవటం, సమస్యలతో ఉన్నవాడు హాయిగా ఎలా నిద్రపోతాడు?
ఉమ్. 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 పరిష్కారం. ఉమ్.
లేమి అంటే అక్కడ ఏదో లోటు ఉంది, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచిస్తూ నిద్రపోవట్లేదు.
ఉమ్.
ఇక విపరీతంగా తినేయటం ద్వారా, అతిగా తినేయటం ద్వారా, ఇప్పుడు ఇక్కడ ఎక్కువ మంది జనం ఉన్నారమ్మా, ఎక్కువ వర్క్ చేసేస్తున్నారు, శుభ్రం చేసుకోవడానికి అవకాశం ఉండదు, పనివాళ్ళు పని చేయలేరుగా.
హ్మ్. హ్మ్.
అలా అంటే అవసరానికి మించి ఉన్నప్పుడు జరగవలసినటువంటి కార్యక్రమాలు జరగట్లేదు కాబట్టి ఇబ్బంది పడిపోతున్నాం.
హ్మ్.
అవసరానికి మించి తినేస్తున్నాం, అవసరానికి మించి చూసేస్తున్నాం, అవసరానికి మించి ఆలోచించేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
దీనివల్లే ప్రధానంగా యువత ఎక్కువ ఇబ్బంది పడుతుంది ఈ insomnia.
హ్మ్.
ఈ insomnia ఒక్కటే అనుకుంటే నో ప్రాబ్లం, కానీ దీని తర్వాత చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
హ్మ్. అవును. నిద్రలేమి సమస్య వల్ల అనారోగ్య సమస్యలు చాలానే ఉంటాయి.
అంటే ఈ నిద్ర అనేది జరగకపోతే నీ శరీరంలో రీఛార్జ్ లేకపోతే రిపేర్స్ ఇవేమీ జరగవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నెమ్మదిగా, అంటే నీకు ఓపిక ఉన్నంత వరకు చాలా వరకు మేనేజ్ చేసేస్తుంది.
హ్మ్.
ఎంత మేనేజ్ చేస్తుంది అంటే ఒక గంట ధ్యానం చేస్తే ఎనిమిది గంటలకు సరిపడా నిద్రతో మేనేజ్ చేసేస్తుంది.
హ్మ్.
అంత అంత కెపాసిటీ ఉంది శరీరానికి. బ్యాకప్ అంటాం కదా, మీరు ఎప్పుడైనా ఒక అరగంట ఎక్కువ పడుకుంటే దాన్ని తీసుకెళ్ళి స్టోర్ చేస్తుంది, ఒక గంట ఎక్కువ పడుకుంటే స్టోర్ చేస్తుంది, ఎప్పుడైనా ఒక గంట తగ్గితే దీని నుంచి దానికి బ్యాలెన్స్ చేస్తుంది, తప్ప పెద్ద ఇబ్బంది పెట్టదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా వాడేస్తే ఎక్కువ డబ్బుని విత్డ్రా చేసేసాం, ఓవర్ దాన్ని ఓవర్ డ్రాఫ్ట్ ఏదో అంటారు కదా, అలా చేసేస్తే బ్యాంకుకి మనం బాకీ పడిపోయాం, మన శరీరానికి మనం బాకీ పడిపోయాం.
హ్మ్. హ్మ్.
పెద్ద సమస్య అమ్మ.
హ్మ్.
అంటే కేవలం నిద్ర అనేది ఏదో పడక సుఖం కోసం, బెడ్ కంఫర్ట్ కోసం కాదు, మన జీవితంలో అది డొమెస్టిక్ లైఫ్ అంటాను నేను.
హ్మ్. హ్మ్.
మాతృస్థానం, జలతత్వం, ప్రశాంతత, ఎన్నో రకాల క్వాలిటీస్ కలిగి ఉంది.
హ్మ్.
అశ్రద్ధ చెయ్యొద్దు, అవసరం.
హ్మ్.
అప్పుడే పుట్టిన పిల్లలు ఎనిమిది గంటల మామూలుగా అయితే పడుకునేవి పన్నెండు గంటలు పడుకుంటారు, రెండు గంటల మెలకు ఉండే కొలది ఆ గంటల వ్యవధి తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
వెళ్ళే కొలది ఒక మనిషికి ఎంత నిద్ర అవసరం అంటే hundred percent deep sleep five to six hours సరిపోతుంది. చదువుకునే పిల్లలైతే కంపల్సరీ ఎనిమిది గంటలు పడుకోవాలి. ఎంత పడుకుంటారో అంత జ్ఞాపకశక్తి పెరుగుతుంది. చిన్నపిల్లలు మ్యాక్సిమం మనకి పుట్టిన వెంటనే వాళ్ళు ఎక్కువసేపు నిద్రపోతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏదో అలా లేస్తారు, ఆకలేస్తే పాలు తాగుతారు, మళ్ళీ పడుకుంటారు. ఎదిగే కొలిది ఆ సమయం తగ్గుతూ ఉంటుంది. సహజంగా ఒక మనిషికి పూర్తిగా అంటే సాధారణ వ్యక్తికి ఒక అంటే వ్యవస్థలను బట్టి నిద్ర కూడా మారుతూ ఉంటుంది. గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న వ్యక్తి కంపల్సరీ ఎనిమిది గంటల సేపు పడుకోవాలి సహజంగా.
హ్మ్.
అంటే మనకి చాలా అద్వితీయంగా ఉండాలి, చాలా బాగుండాలి అనుకున్నప్పుడు ఎనిమిది అనేది చాలా ప్రధానం.
హ్మ్.
ఎనిమిది సంఖ్య, ఎనిమిది గంటలు అనేది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఇక వ్యవస్థలను బట్టి మారుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక చింతనలో ఉన్నవాళ్ళు ఒక గంట ధ్యానం చేస్తే అది రోజంతా కూడా ఎనర్జీగా సరిపోతూ ఉంటుంది, ఆధ్యాత్మిక చింతనకు తగ్గండి. ఇక్కడ గృహస్థ ధర్మంలో ఉన్నారు, పనుల్లో ఉన్నారు, కనీసం ఒక ఆరు గంటలైనా సరే కంపల్సరీ నిద్రపోవాలి. మరి ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు పోదామన్నా పడుకుంటే నిద్ర ఎందుకు రావట్లేదంటే మన శరీరంలో బయోమెట్రిక్ క్లాక్ అనే ఒక వ్యవస్థ ఉంది.
హ్మ్.
ఏ సమయానికి ఏం చేయాలి, ఎలా ఉండాలి, వీటిలన్నింటినీ కూడా అది అనుసంధానం చేస్తూ ఉంటుంది. అలాగే మనం శ్వాసిస్తూ ఉంటాం కదా, శ్వాస ఎన్ని రకాలమ్మా?
హ్మ్.
మనం తీసుకునే గాలి ఎన్ని రకాలు? ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ రెండే చెప్తారు. మనం తీసుకునేది ఆక్సిజన్, విడిచిపెట్టేది కార్బన్ డైఆక్సైడ్, అంతే కదా, రెండే కదా.
హ్మ్.
కానీ ఇది ఒక్కసారి మనం తీసుకునే శ్వాస లోపలికి వెళ్ళిన తర్వాత పది రకాలుగా మారుతుంది.
హ్మ్.
ఇలా తీసుకున్నాను, లోపలికి వెళ్ళింది, అది గాలిగానే లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత వ్యాన, ఉదాన, సమాన, ప్రాణ, నాగ, కూర్మ, ధనుంజయ ఇలా మారింది. ఇలా మారిన ఆ ప్రాణవాయువు ఒక్కొక్క వాయువు ఒక్కొక్క వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్.
మనం ఏం చేసాం? ఒక చిన్న ఎడిక్షన్, సెల్ ఫోన్, లేకపోతే సంథింగ్ ఆల్కహాల్, లేకపోతే ప్లేయింగ్ కార్డ్స్, వీటి వల్ల ఇవి చేస్తూ లోపల ఉన్నటువంటి ఇన్ని వ్యవస్థలని పాడు చేసాం.
హ్మ్. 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 అవును.
ఒక చిన్న నిద్ర అనేదాన్ని అశ్రద్ధ చేసి, శ్రద్ధ అంటే మన శరీరం మీద మనకి శ్రద్ధ ఉంటే ఆఫ్టర్ సిక్స్ సెవెన్ ఎయిట్ తర్వాత ఇది నిద్రకు ఉపక్రమించాలి, దానికి కావాల్సిన ఏర్పాట్లు చెయ్యాలి.
హ్మ్.
అది చేయకుండా అంటే వ్యామోహాలు, లేకపోతే దానికి అలవాటు పడిపోయాం, వ్యసనంగా మారిపోయి ఆల్కహాల్ తాగుతూ అవసరం లేని అన్నెసరీ పదాలు మాట్లాడుకుంటూ వాడిని తిట్టుకుంటూ వీడిని తిట్టుకుంటూ మన వ్యవస్థని పాడు చేసేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంద వ్యవస్థ అంతా అంతే.
హ్మ్.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే నువ్వు ఒక్కడివి పాడైపోతే పర్వాలేదు, నీతో పాటు మనం సొసైటీని కూడా పాడు చేసేస్తాం, ప్రకృతిని పాడు చేసేస్తాం.
హ్మ్.
There is action equal to opposite same reaction అన్నారు న్యూటన్ థర్డ్ లా ఏదో చెప్తూ ఉంటుంది.
హ్మ్.
మనం అంటే నీ ఇంట్లో నువ్వు ఒక్కడు ఏదో కూర్చుని చేసుకుంటూ ఉంటే దాని ప్రభావం నీ ఇంట్లో ఉన్న పిల్లలకి వీళ్ళందరికీ ఎలా అయితే వ్యక్తం అవుతుందో ఇది చాలా వరకు పాడు చేస్తుంది. ఇప్పుడు మనం వెస్ట్రన్ కంట్రీ మీద ఆధారపడి పడుకోవాల్సిన సమయంలో కూర్చుని పనులు చేస్తున్నారు, నెలకి లక్ష లక్షల జీతాలు తీసుకుంటున్నారు అని చాలామంది గర్వపడుతుంటారు. కానీ రేపొద్దుట వాళ్ళు పడే బాధలు వర్ణనాతీతం. ఎందుకంటే వాళ్ళకి ఫ్రీడమ్ లేదు.
హ్మ్.
వాడు అక్కడ అంటే వాడు అక్కడ పడుకున్న మేలుకొని ఉన్నప్పుడు వీడక్కడ పడుకోవాలి, వీడిక్కడ మేలుకొని ఉండి ఆడ ఆడ పడుకున్నప్పుడు పని చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రివర్స్ కదా వెస్ట్రన్ కంట్రీస్కి మనకి.
అవును.
అంటే బానిసత్వంలో డబ్బు కోసం బ్రతుకుతున్నాం, మన జీవితాన్ని వాడికి పణంగా పెడుతూ ఉన్నాం. దానివల్ల నిద్ర సమస్య. అంటే ఇప్పుడు మీరు ఊరెళ్ళి చూడండి, విలేజెస్కి వెళ్ళి చూస్తే ఏడు తర్వాత ప్రతి ఇంట్లోనూ మినుకు మినుకుమంటూ దీపాలు ఉంటాయి, చిన్నవి.
హ్మ్. హ్మ్.
అంటే పూర్వం ఒత్తు దీపాలు కాబట్టి ఇప్పుడు లైట్లు చిన్న లైట్లు పెట్టుకుని ఏదో టీవీ సీరియల్ చూస్తూ మ్యాక్సిమం పడుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
హ్మ్.
ఓ ఎనిమిది తొమ్మిది అయితే టీవీలు కూడా కట్టేసి హాయిగా మంచి నిద్రలోకి వెళ్తారు. ఊరంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతిలో ఎక్కడ కూడా పెద్దగా సంచారం ఏమీ జరగదు, ఒక మనిషి తప్ప.
హ్మ్.
అభివృద్ధి చెందాము అని చెప్పి సిటీస్లో అర్ధరాత్రులు తిరుగుతూ మీకు మిడ్ నైట్ బిర్యానీలని అయ్యని ఇయ్యని ఓపెన్ చేసి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో వింటున్నారు కదా, ఏంటి క్యాన్సర్, క్యాన్సర్, హార్ట్ అటాక్.
హ్మ్. హ్మ్.
ఏంటి కారణం? మన శరీరంలో ఉన్నటువంటి బయోమెట్రిక్ క్లాక్ని మనం పాడు చేయటం. ఈ చెడిపోయిన వాయువులు, వ్యానవాయువు, ఉదాన వాయువు, సమాన వాయువు, ఈ వాయువులు చెడిపోవడం వల్ల గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, లివరు, కళ్ళు, చెవులు ఇవన్నీ కూడా పాడైపోతాయి. అంటే నిద్ర ఎంత అవసరం అర్థం చేసుకోండి. ఒక నిద్ర పోయిందంటే ఫస్ట్ సిమ్టమ్ అది.
హ్మ్.
ఇది రేపొద్దుట లోపలికి తీసుకెళ్ళి చాలా రకాలు చెప్తూ ఉంటుంది. ఫస్ట్ సిమ్టమ్గా తీసుకోండి, నిద్ర చాలా అవసరం. అది క్వాలిటీ ఆఫ్ నిద్ర నీ జీవితానికి క్వాలిటీ అద్భుతమైనటువంటి జీ లైఫ్ని ఇస్తుంది.
అయితే గురూజీ, నిద్ర పట్టాలి. చాలామంది ఇంకా నిద్ర మాత్రల వరకు వెళ్తూ ఉంటారు. అంత సీరియస్ ప్రాబ్లం అవుతూ ఉంది. అయితే హోమ్ రెమెడీస్ ఏముంటాయి జనరల్గా?
ఇది అంటే చంద్రుడి యొక్క తత్వం అమ్మ.
హ్మ్.
ఉదయం సూర్యోదయం అస్సలు పడుకోకూడదు, సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి.
హ్మ్. హ్మ్.
సూర్య అస్తమయం తర్వాత చంద్రోదయం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు మనం నిద్రకు ఉపక్రమించడానికి కావాల్సిన కార్యక్రమాలు చేసుకోవాలి. అందుకని శాస్త్రం ఏం చెప్పుద్దంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇది వేడెక్కుతూ ఉంటుంది కాబట్టి చల్లబరుస్తూ ఉండాలి.
హ్మ్.
చలువ చేసే పదార్థాలు ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి. సాయంత్రం అవుతున్న కొద్దీ సూర్యుడు వేడి తగ్గుతూ ఉంటాడు.
హ్మ్.
అప్పుడు మనం వేడిని ఇస్తూ ఉండాలి శరీరానికి. అంటే దీనికి విరుద్ధంగా చేస్తున్నాం మనం.
హ్మ్.
ఉదయం అంతా కూడా మనం ఆ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి జ్యూసెస్ ఇవి తీసుకుంటూ ఉంటాం.
హ్మ్.
చాలామంది సాయంత్రం మాటలు ఫ్రూట్ జ్యూసెస్ అయ్యి తాగి ఉంటారు ఇంతకుముందు. తాగినప్పుడు ఎప్పుడైంది లేదు, ఆ కొన్ని రోజుల తర్వాత ఇబ్బంది స్టార్ట్ అవుతుంది. సాయంత్రం కంపల్సరీ భారతీయ అంటే మనం ఇక్కడ భారతదేశంలో ఉన్నాం కాబట్టి పాలు శ్రేష్టము నిద్రకి.
హ్మ్. హ్మ్.
చంద్రుడు మనస్కారకుడు కాబట్టి పాలకి చంద్రుడికి సంబంధాన్ని పెట్టారు కాబట్టి కంపల్సరీ మనం పాలు తీసుకోవడం అనేది నిద్రకి చాలా వరకు శ్రేయస్కరం.
హ్మ్.
అంటే మీరు చాలామంది చెప్తారు అందులో లాక్టిక్ యాసిడ్ ఏదో ఉంటుంది, పాలు తాగకూడదు ప్రమాదం అయ్యి, అంటే ఏదన్నా హార్మోనల్ ఇంబ్యాలెన్స్డ్గా తయారైనటువంటి ఈ ఆవులు ఏవో ఉన్నాయి కదా, జీడి మాడిఫైడ్ ఆవులు, అలాంటి వాటి వల్ల ఇబ్బంది ఏమో కానీ దేశవాళీ ఆవు పాల వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు.
హ్మ్. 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 అవును. ఎస్.
అలాగే సాయంత్రం వెళ్ళకూడదు, ఫ్రూట్స్ తీసుకోకూడదు.
హ్మ్.
అంటే వేడివేడిగా ఉండేటువంటి జావ కానీ గోరువెచ్చగా ఉండడానికి ఉండేవే ఏవి తీసుకున్నా కొంచెం హాట్ బ్రావరేజెస్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
గ్రీన్ టీ లాంటివి అవి కూడా మళ్ళీ ఎనర్జెటిక్గా ఉండకూడదు, ఎనర్జీ తగ్గాలి.
హ్మ్.
మనం అలసిపోతే నిద్ర వస్తుంది, అలసిపోవట్లేదు.
అవును.
శక్తిని దాన్ని ఏమంటారు సింథటిక్ ఎంజైమ్స్ ద్వారా ఎనర్జీని తీసేసుకోవడం వల్ల నీరసం రావట్లేదు, అందుకని నిద్రపోవట్లేదు.
హ్మ్.
అందుకని మ్యాక్సిమం పాలు తీసుకోవడం అనేది శ్రేయస్కరం. అలాగే ఆ పాలలో కొంచెం ఈ గసగసాలని కొంచెం మెత్తగా చూర్ని దోరగా వేయించి చూర్ణం చేసి పాలలో కలుపుకు తాగినా కూడా నిద్ర వస్తుంది.
హ్మ్.
అలాగే అద్భుతమైనటువంటి వెజిటేబుల్లో అద్భుతమైనటువంటి పొట్లకాయని జ్యూస్గా తీసుకుని తాగినా కూడా మీకు మంచి నిద్ర.
హ్మ్.
అంటే ఇది కేవలం నిద్ర సమస్యకే కాదు, మీ బై మీ శరీరంలో ఉన్నటువంటి బయోమెట్రిక్ క్లాక్ రిపేర్కి ఉపయోగపడుతుంది. మనం ఒక నిద్ర మీద కాదు, నిద్ర వల్ల వచ్చినటువంటి డ్యామేజెస్ అన్నింటినీ కూడా కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా గురువుగారు చాలా చక్కగా చెప్పారండి. అందరూ కూడా ఈ హోమ్ రెమెడీని పాటించాలని కోరుకుందాం. దీనివల్ల ఎటువంటి నష్టాలు అయితే ఏం జరగవు.
ఏముండవు,
ఎస్, ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాం గురువుగారు. మీరు అన్నట్లుగానే మెంటల్ health బాగుండాలి, సో టెన్షన్ లేకుండా ఉండాలి, శారీరక శ్రమ ఉండాలి. అలాంటప్పుడు ఈజీగా నిద్ర పడుతుంది. అలవాటు చేసుకోవాలి. అంతేకాదు డిన్నర్ లేట్గా చేయడము, హెవీ డిన్నర్ చేయడం ఇలాంటివి కూడా చేయకూడదు. సో అంతేకాదు ఫ్రూట్స్ కూడా నైట్ టైంలో తీసుకోకపోవడం మంచిది.
తీసుకోకూడదు అసలు, మంచి చెడ్డ కాదు.
ఆ. హ్మ్.
ఈవినింగ్స్ ఆఫ్టర్ సన్సెట్ ఫ్రూట్స్ ఏ ఫ్రూటు తీసుకోవడానికి లేదు, శాస్త్రం చెప్పింది.
హ్మ్. ఎస్, చక్కటి
ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రంగా గోరువెచ్చటి పాలలో మిరియాల పొడి వేసుకుని తాగాలి.
ఆ.
శారీరక శ్రమ అవసరం. తిన్న తర్వాత కంపల్సరీ ఓ పది పదిహేను నిమిషాలు నడవాలి.
హ్మ్.
శరీరం కదలిక లేకపోతే నిద్ర అనేది రాదు.
ఎస్, ఖచ్చితంగా గురువుగారు పాటించాలని కోరుకుందాము. సో నిద్ర స- సరిగ్గా నిద్రపోతే అనారోగ్య సమస్యలు ఏవీ ఉండవు, మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది.
ఏముండవు ఏముండవు, అద్భుతంగా ఉంటుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.